ఆలోచించి పెట్టారో లేదంటే ఆచి తూచి వ్యవహరించారో Chandrababu నాయుడు గారు స్పీకర్, డిప్యూటీ స్పీకర్ రెండు స్థానాలు కూడా పూర్తిగా Jagan కి బద్ధ శత్రువులుగా ఉన్న వాళ్ళు. 5 ఏళ్ల పాటు అదే పార్టీలో ఉండి రచ్చబండ కార్యక్రమంతో వైసీపీ ఏకి పారేసిన రఘురామకృష్ణరాజు గారికి డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చారు. అలాగే ఒకప్పుడు రోజాని లేదంటే జగన్మోహన్ రెడ్డిని ఏకవచనంతో సీఓతో బూతులు తిట్టిన అయ్యన్న పాత్రుడు గారికి స్పీకర్ ఇచ్చారు. సీట్లో ఎవరు కూర్చున్నా సరే చేతులెత్తి వాళ్ళకి నమస్కరించి అధ్యక్ష అంటూ లోపలికి రావాలి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా. ఒకప్పుడు సీఎం హోదాలో ఉండి ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి ఇప్పుడు వాళ్ళ శత్రువులకి ఒక రకంగా ఇప్పుడు వాళ్ళు ఆ హోదాలో ఉన్నారు కాబట్టి ఇంకా అలా చూడకూడదు. అక్కడ ఎవరున్నా సరే ఆ సీట్లో వాళ్ళే అక్కడ సభాపతి కాబట్టి ఖచ్చితంగా ఆ గౌరవం ఖచ్చితంగా ఇవ్వాలి. అది సభా సాంప్రదాయం, సభా మర్యాద, తప్పదు. అక్కడ ఈగో ఫీలింగ్స్ అడ్డొచ్చి అంటే కుదరదు. నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే ఇస్తానంటే ఒకవేళ రేపు పొద్దు వీళ్ళు ఆలోచించి సరే ప్రతిపక్ష హోదా ఇచ్చేద్దాం, అప్పుడైనా వస్తారో లేదో అంటే అప్పుడు ఏం చేయాలి? ఇంకా రెండో ఆప్షన్ ఏముంటుంది? అప్పుడు ఏదైనా ఆలోచిస్తారా? ఖచ్చితంగా లోపలికి వెళ్ళాలి అప్పుడు. కానీ ఇద్దరు మంచి కసి మీదే ఉన్నారు. ఇద్దరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే మంచి కోపం, వ్యతిరేకత. ఆయన అడుగు పెట్టారు అంటే వీళ్ళ కోరిక తీరినట్టే. ఆయన్ని ఎలా టార్గెట్ చేయాలో అలా ఆ భయంతోనే ఆయన రావట్లేదు అనేది. ఇద్దరు ఆ హోదాలో ఉన్నంతసేపు ఆయన ఇంకా అడుగు పెట్టరా సభలో. చూద్దాం.